Hi friends, welcome to my channel Moglali Hemalatha. Friends చూడండి, ఈరోజు అయితే ఏం వీడియో అంటే మేము కొత్త అపార్ట్మెంట్లో ఇల్లు తీసుకున్నామని చెప్పాం కదా, ఆ ఇంటి గురించి మాట్లాడుతున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము ఈవినింగ్ 5కి అట్లా ఇంటికి వచ్చాము.
ఎవరయ్యా అది? రా.
అక్కడికి వెళ్ళాము మేము.
ఏమయ్యా, నీ పేరేంటి?
అక్కడికి వెళ్తే పెయింటింగ్ మొన్న వేసాం కదా ఫ్రెండ్స్, పెయింటింగ్ వేసింది అది ఇల్లు మొత్తం పెయింట్ పడితే అదంతా శుభ్రం చేస్తున్నాం ఫ్రెండ్స్.
చిత్తం రాము అండి. రామునా? రాము, నువ్వు భోజనం అయితే బాగానే పెట్టావు. భోజనం చాలా రుచిగా ఉంది.
ఇప్పుడైతే ఇల్లు చూపియాలని అనుకుంటున్నాను నేను.
సరే గాని రాము, నువ్వు ఈ ఊరి నివాసివేనా?
శుభ్రం అయితే కొంచెం క్లీన్ అయింది, మా ఆయన ఇంకా సాఫ్ చేస్తున్నాడు.
చిత్తం చిత్తం, అవునండి.
ఇదైతే మెయిన్ డోర్ అనమాట. దోమలు రాకుండా దోమల అంటే ఇనుపది ఒకటి జాలి జాలి లాంటిది కొట్టించాము.
అవును గాని రాము, నేను విన్నదాన్ని బట్టి మీ రాజుగారు ఎక్కడున్నారో ఎవరికీ తెలియదట.
ఎంట్రన్స్లో ఆ డోర్ ఉంది, దానికి లాక్ ఉంది.
చెప్పాలంటే అంతేనండి. అయితే మరి ఇక్కడ పరిపాలనంతా ఎవరు చూస్తారు?
ఇక్కడ నుంచి అక్కడ వరకు హాల్ అనమాట.
ఆయన భార్య మహారాణి రూపవతి గారు.
ఫ్రెండ్స్ చూడండి ఎంత బాగుందో బాగాలేదో కామెంట్స్లో చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్.
అలాగా? అయ్యగారు, మీరు కూడా రాణిగారి విషయం గురించి అంత లోతుగా వెళ్ళి అడగండి.
నేను నిల్చున్నది అక్కడి నుంచి అక్కడ వరకు అనమాట.
ఎందుకని?
చాలా పెద్దగా ఉంది హాల్ అయితే.
అది కానీ ఎవరైనా సైనికులు విన్నారంటే కొంపలు మునిగిపోతాయి.
మరియు ఇంకా <clears throat> నేను అలా ఇక్కడైతే ఇక్కడ సైడు అంటే నేను లెఫ్ట్ మీ దిక్కు తిరిగాను కాబట్టి లెఫ్ట్ సైడ్ అనమాట.
కానీ ఆ విషయం నేను వెళ్తానండి, నేను వెళ్తాను.
లెఫ్ట్ సైడ్ అయితే షెల్ఫ్స్ ఉన్నాయి.
అర్థమైందనుకుంటాను. ఈ మహారాణి రూపవతి గారి విషయంలో ఏదో మర్మం ఉంది.
దాంట్లో షోకేస్ కానీ ఏదన్నా పెట్టుకోవచ్చు అనమాట.
అన్నింటికంటే వింతైన విషయం ఏమిటంటే ఆమె గురించి మాట్లాడటానికే భయపడుతున్నారు అందరూ.
మనము ఫొటోస్ కానీ ఏదన్నా చేసుకోవచ్చు. ఇంకా స్విచ్ బోర్డ్స్ అయితే అక్కడ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్.
మన సౌందర్యకి భవనంతో ఏదైనా సంబంధం ఉందంటే ఆ విషయం భవనంలోని ఎవరైనా పాత సేవకులు చెప్పగలరు.
మళ్ళీ ఇంకో దగ్గర కూడా మంచం అక్కడ వేసుకున్నా దివాన్ వేసుకున్నా కానీ మనకి ఛార్జింగ్ అవసరం కాబట్టి ఛార్జింగ్ బోర్డ్స్ కూడా అక్కడనే ఉన్నాయి ఫ్రెండ్స్.
ఎందుకంటే సౌందర్య మనకు ఎన్నో ఏళ్లకు ముందు దొరికింది.
మళ్ళీ నేనైతే ఇక్కడికి బాత్రూమ్ ఉందన్నమాట.
లేదు, అంత పాత సేవకులు ఇంకా ఆ భవనంలో ఉంటారని నేను అనుకోవడం లేదు.
అక్కడ
భవనంలో ఉండి ఉండకపోవచ్చు.
బాత్రూమ్ దగ్గరికి అయితే వచ్చాను. ఇవి రైల్స్ ఉన్నాయి కదా, ఇవి ఏమంటారు అవి బట్టలు ఎండేసుకోవడానికని లోపల కూడా వేశారు వాళ్ళు, కానీ అట్లాగే ఉంచాము మేమైతే, తీసివేయలేదు. ఇదైతే బాత్రూమ్ ఫ్రెండ్స్, చాలా పెద్దగా ఉంది. లోపలైతే లైట్ అయితే వేసుకొని చూద్దాం ఒకసారి. చూడండి ఫ్రెండ్స్ బాత్రూమ్ ఎలాగుందో. బాత్రూమ్ అయితే బాగుంది, అంత సాఫ్ చేసాం కాబట్టి నీట్గానే ఉంది ఫ్రెండ్స్. మొత్తం క్లీన్ చేసినాం. ఆ స్విచ్ బోర్డులు కూడా క్లీన్ చేయాలి, అంత మురికి మురికిగా ఉంది కదా, క్లీన్ చేసి పెట్టుకోవాలన్నమాట. విండో కూడా మనకి రోడ్ పక్కకే అనమాట. విండో కూడా మంచిగా ఉంది. వాష్ బేసిన్ కూడా ఉంది ఫ్రెండ్స్. మొహం కడుక్కోవడానికి, బ్రష్ చేసుకోవడానికి పిల్లలకి చాలా ఈజీగా అక్కడ వెళ్ళి బాత్రూమ్ దగ్గరనే మొత్తం క్లీన్ అంతా అయిపోతుంది ఒకసారి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనము బెడ్రూమ్కి వెళ్తున్నాము. బెడ్రూమ్కి వెళ్ళే ముందట ఒక షెల్ఫ్ ఉంది కదా ఫ్రెండ్స్, ఆ షెల్ఫ్లో బుక్స్ కానీ ఏదైనా చేసుకోవచ్చు. మనకైతే ప్రతి ఒక్క షెల్ఫ్కి కానీ మనకి పైన డోర్స్కి మనకైతే కర్టన్స్ పెట్టుకోవడానికి ఆటోమేటిక్గా అన్నీ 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 పెట్టేశారు వాళ్ళే.
మేమైతే ఏదన్నా తాడుతోని కట్టేవాళ్ళము. ఇప్పుడైతే అన్నీ మంచిగానే వచ్చాయి. మాకైతే చాలా నచ్చింది ఇల్లు హోము మాకైతే. ఇప్పుడైతే ఈ కిటికీ అయితే ఉంది కదా ఫ్రెండ్స్, నిన్ననో మొన్ననో పెట్టాను కదా వీడియో, అదే మెయిన్ రోడ్ అనమాట. మెయిన్ రోడ్ దగ్గరలోనే కొన్నాం కాబట్టి తీసుకున్నాము. ఎప్పుడన్నా బస్సు ఎక్కాలన్నా మేము కిందికి వెళ్ళంగానే బస్సులు వెళ్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. మనకైతే ఈజీ, ఎక్కడన్నా వెళ్ళాలనుకున్నా ఏదైనా బయటికి వెళ్ళాలనుకుంటే షెల్ఫ్స్ అయితే అక్కడ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, బట్టలు కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. ఇక్కడే అల్మారి పెట్టుకోవచ్చు అనమాట. మనమైతే ఇంకా ఇటు సైడ్ అయితే మంచం వస్తుంది అనమాట. మంచం కాడ స్విచ్ బోర్డ్స్ కూడా ఉన్నాయి. వేసుకొని మంచిగా <clears throat> నీట్గా వేసుకుంటే సరిపోతుంది. ఫ్యాన్స్ ఉన్నాయన్నమాట. ఫ్యాన్లు కూడా ఫ్యాన్స్ కూడా ఉన్నాయి. ఇక్కడైతే బాత్రూమ్ అయితే పెట్టాలి అని వాళ్ళు పెట్టుకున్నారనమాట, కానీ పెట్టలేదన్నమాట. అక్కడ బాత్రూము ఒకటి సింగిల్ బెడ్రూమ్ కాబట్టి హాల్లోనే ఇచ్చారు బాత్రూము. కానీ మనము ఫ్యూచర్లో పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ కిటికీ ఉంది కదా ఫ్రెండ్స్, కిటికీ మొత్తం దానికి జాలి ఉంటే నేనే తీసివేశాను. అది ఉతికి మళ్ళీ పెట్టాలి ఫ్రెండ్స్. మళ్ళా పెయింట్ వేసిర్రు కదా, పెయింట్ కూడా చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. లైట్ లుక్ చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది ఇల్లు అయితే ఫ్రెండ్స్. చూడండి, మా ఆయన అయితే అక్కడ ఉన్నాడు కదా వంట రూమ్లో. వంట రూమ్లో అయితే ఏం చేస్తుండో చూడండి ఫ్రెండ్స్. పెయింట్ అంతా వంటగట్టు మీద పడ్డది కదా, అంతా గీక్తున్నాడు. మన ఇల్లు మనం నీట్గా పెట్టుకోకుంటే ఎవరు పెట్టుకుంటారని అంటున్నాడు. నేనైతే పోదాం పదా పోదాం పదా అంటే ఆగు ఆగు అంటున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే షెల్ఫ్స్ అయితే ఉన్నాయి కదా. ఉప్పు కారంకైతే వంటగట్టుగా వంట రూమ్ దగ్గరనే ఉన్నాయి, కానీ ఇక్కడైతే ఏదన్నా పెట్టుకోవచ్చు అనమాట. అక్కడ కూడా పెట్టుకోవచ్చు, మనకి సరిపోతుంది స్టవ్ అయితే. వంటగట్టు కూడా క్లీన్ చేసిన, శుభ్రం చేసి పెట్టేసిన అనమాట నేనే. మొత్తం గీకేసాను. పైన పక్కకైతే వాళ్ళైతే ఇక్కడ దేవుడు రూమ్ అని పెట్టుకున్న వాళ్ళు, అందుకే లైట్ కూడా పెట్టారు అక్కడ. ఇక్కడైతే మనం బిందెలు కానీ ఏదైనా పెట్టుకోవచ్చు, సిలిండర్ కానీ పెట్టుకోవచ్చు అనమాట కింద. ఇంకా ఇంకేం కావాలంటే వాటర్ ప్యూరిఫైయర్ కూడా ఉంది మన దగ్గర. అది మనకి మంచినీళ్ళు కావాలనుకుంటే ఫిల్టర్ చేసుకొని తాగొచ్చు అనమాట. నల్లలు ఒకటి బాగాలేవు ఫ్రెండ్స్, దీంట్లో చేంజ్ చేయాలని అనుకుంటున్నాం నల్లలు. మేము ఇక్కడికి రావాలనుకుంటే చేంజ్ చేస్తాం, లేకుంటే చేంజ్ చేయం ఫ్రెండ్స్, రెంట్కి ఇవ్వాలనుకుంటే. ఫ్రెండ్స్ చూడండి, డోర్ అయితే తీస్తున్నాను, బాల్కనీ చూపించాలి కదా. బాల్కనీ అయితే బెడ్రూమ్ కిటికీ బాల్కనీది పక్క పక్కకే అనమాట. అందుకే మెయిన్ రోడే మొత్తము. మనకైతే మెయిన్ రోడ్ సౌండ్ అయితే ఫుల్ వస్తుందని అందుకే వాయిస్ ఓవరే ఇస్తున్నా ఫ్రెండ్స్. మనకైతే ఇక్కడైతే చెట్లు కానీ ఏమన్నా పెట్టుకోవచ్చు, గార్డెన్ లాగా కూడా చేసుకోవచ్చు అనమాట బాల్కనీలో. ఈ జాలి మొత్తం తీసేస్తే మంచి గాలి కూడా వస్తుంది మనకి. కానీ దోమలతోనే ఉంది బాధ అని ఆ జాలి అట్లాగే ఉంచాము. వాష్ చేసేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. దానికి కూడా పెయింట్ వేయాలి. అగో తొట్టిలు అయితే ఉన్నాయి కదా, బట్టలు కూడా ఉతుక్కోవచ్చు. అక్కడ ట్యాప్స్ కూడా ఉన్నాయి మనకి, అన్నీ ఆల్ రౌండ్ ఉన్నాయి. ఈ తొట్టిలు అయితే ఉన్నాయి కదా ఫ్రెండ్స్, తొట్టిలో అయితే చెట్లు పెట్టుకోవాలి మనమైతే. ఇక దండాలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. బట్టలు ఉతుక్కొని బట్టలు కూడా ఎండేసుకోవచ్చు ఫ్రెండ్స్. పైన అయితే బాల్కనీ అయితే చాలా బాగుంది, మనకు అన్ని విధాలుగా కంఫర్టబుల్గానే ఉంది ఫ్రెండ్స్. కిటికీ అయితే చూడండి, కిచెన్ కిటికీ అయితే బయటికే ఉంది కాబట్టి మనము వంట చేసుకునేటప్పుడు కానీ దేనికైనా కానీ తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి కాబట్టి అందుకే చెప్తున్నాను ఫ్రెండ్స్. మీరు ఎట్లా, నేను నా ఇల్లు కాబట్టి బాగుందనే చెప్తున్నానని మీరు అనుకుంటున్నారేమో, కానీ మీరు ఎట్లా ఉందో మీరు కామెంట్స్లో చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ కూడా చేయండి. Please subscribe to my channel friends, నన్ను ఎంకరేజ్ ఇంకా చేయండి. ఇప్పుడైతే మేము ఇంటికి వెళ్తున్నాం. Bye bye.